మనం పుట్టక ముందు ఎక్కడ ఉన్నాం? మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? అసలు మనం ఈ తాత్కాలికమైన శరీరమేనా, లేక అంతకంటే మించిన శక్తి ఏదైనా ఉందా? అర్జునుడు తన కళ్ళ ముందు ఉన్న ఆత్మీయుల మరణం గురించి వణికిపోతుంటే కృష్ణుడు అతనికి కాలాతీతమైన ఒక పరమ సత్యాన్ని వెల్లడించాడు. అర్జున, నేను, నువ్వు, ఈ రాజులు మనం గతంలో ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, ఇక ముందు కూడా ఉంటాం అని చాటి చెప్పే ఈ శ్లోకం మన మరణ భయాన్ని పటాపంచలు చేస్తుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఆత్మ యొక్క అస్తిత్వాన్ని మూడు కాలాలకు అంటే భూత, వర్తమాన, భవిష్యత్ వర్తింపజేస్తూ అద్భుతమైన వివరణ ఇచ్చారు. ఆయన అర్జునుడితో ఏమన్నారంటే, నేను, నువ్వు మరియు ఈ యుద్ధంలో ఉన్న రాజులందరూ గతంలో లేని కాలం అంటూ ఏదీ లేదు. అలాగే భవిష్యత్తులో మనం మనం ఉండబోము అనే పరిస్థితి కూడా రాదు. అంటే ఈ భౌతిక శరీరం పుట్టక ముందు కూడా మనం వేరొక రూపంలోనో లేదా ఆత్మ రూపంలోనో ఉనికిలో ఉన్నాము. అలాగే ఈ శరీరం నశించిన తర్వాత కూడా మన ప్రయాణం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ కృష్ణుడు మనం అందరం అనే పదాన్ని వాడటం ద్వారా ప్రతి జీవాత్మకు ఒక ప్రత్యేకమైన నాశనం లేని ఉనికి ఉంటుందని స్పష్టం చేశాడు. అర్జునుడు తన బంధువులు చనిపోతారని బాధపడుతున్నాడు. కానీ కృష్ణుడు అసలు మరణమే లేదని, కేవలం రూపం మాత్రమే మారుతుందని బోధించడం ద్వారా అర్జునుడి మోహాన్ని తొలగించడానికి ప్రయత్నించారు. ఇది మన భౌతిక పరిమితులను దాటి మనల్ని మనం ఒక అనంతమైన ప్రయాణికుడిగా చూసుకునేలా చేసే అద్భుతమైన జ్ఞానం. ఈ శ్లోకం మనల్ని ఒక సాధారణ మనిషి స్థాయి నుండి అమరత్వపు వారసుల స్థాయికి తీసుకెళ్తుంది. మనకు జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద భయం మరణం. కానీ గీత మనకు నేర్పేది ఏమిటంటే, మరణం అనేది ఒక ముగింపు కాదు, అది కేవలం ఒక మలుపు మాత్రమే. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మనం చిన్న చిన్న ఓటములకు, అవమానాలకు లేదా శారీరక మార్పులకు బాధపడం. నువ్వు కేవలం ఈ ఐదు అడుగుల శరీరంవో లేదా కొన్ని కిలోల మాంసపు ముద్దవో కాదు. నువ్వు కాలాతీతమైన ఆత్మవు. నీకు ఒక గొప్ప గతం ఉంది, అద్భుతమైన భవిష్యత్తు కూడా ఉంది. మనం వ్యక్తుల శరీరాలతో బంధాలను పెంచుకోవడం వల్లే వారు దూరమైనప్పుడు కుప్పకూలిపోతాం. కానీ వారు ఆత్మస్వరూపులని, వారి ప్రయాణం కొనసాగుతుందని గుర్తిస్తే మనకు ఈ శోకం ఉండదు. ఈ ప్రపంచంలో ఏదీ నశించదు, కేవలం మారుతుంది అంతే. కాబట్టి తాత్కాలికమైన ఈ దేహం గురించి బాధపడకుండా శాశ్వతమైన మీ లక్ష్యం వైపు, మీ ధర్మం వైపు ధైర్యంగా అడుగులు వేయండి. ఆత్మ ఎప్పుడు ఉంటుందని తెలుసుకున్నాం. మరి ఆ ఆత్మ ఒక శరీరం నుండి ఇంకొక శరీరానికి ఎలా మారుతుందో కృష్ణుడు తర్వాతి శ్లోకంలో ఒక చక్కని ఉదాహరణతో వివరిస్తాడు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎలాగో మరణం కూడా శరీరానికి అలాగే ఒక మార్పు మాత్రమే అని వివరించే రెండవ అధ్యాయం పదమూడవ శ్లోకం గురించి తర్వాతి వీడియోలో చూద్దాం. హరే కృష్ణ.